megastar chiranjeevi గారి బర్త్డే సందర్భంగా pawan kalyan గారు షేర్ చేసిన ఒక లెటర్ ఇప్పుడు వైరల్ అవుతుంది. ముందుగా megastar గారికి బర్త్డే విషెస్ చెప్తూ pawan kalyan గారు తన అభిప్రాయాలను ఎలా పంచుకున్నారో ఒకసారి మనం కూడా చూద్దాం. ఆపద్ బాంధవుడు అన్నయ్య అనే ఒక హెడ్లైన్ పెట్టారు. అలాగే నా దృష్టిలో ఆపద్ బాంధవుడు అన్నయ్య chiranjeevi గారు. అన్నయ్య పుట్టినరోజు సందర్భంగా ప్రేమపూర్వక శుభాకాంక్షలు. ఆపత్కాలంలో ఉన్న ఎందరికో ఆయన సాయం చేయటం నాకు తెలుసు. అనారోగ్యం బారిన పడిన వారికి ప్రాణదానం చేసిన సందర్భాలు అనేకం. కొందరికి చేసిన సాయం మీడియా ద్వారా బాహ్య ప్రపంచానికి తెలిస్తే మరెన్నో సహాయాలు గుప్తంగా మిగిలిపోయాయి. కావలసిన వారి కోసం ఆయన ఎంతవరకైనా తగ్గుతారు, అభ్యర్థిస్తారు. ఇది మనం గమనించాల్సిన విషయం. ఆ గుణమే chiranjeevi గారిని సుగుణ సంపన్నునిగా చేసిందేమో. గత అసెంబ్లీ ఎన్నికలు కీలక దశలు చేరుకున్న తరుణంలో 5 కోట్ల రూపాయల విరాళాన్ని జనసేనకు అందజేసి విజయాన్ని అందుకోవాలని మా ఇలవేలుపు ఆంజనేయుని సాక్షిగా శ్రీ chiranjeevi గారు ఆశీర్వదించారు. ఆయన ఆ రోజునిచ్చిన నైతిక బలం, నైతిక మద్దతు జనసేనకు అఖండ విజయాన్ని చేకూర్చాయి. అటువంటి గొప్ప దాతను అన్నగా ఇచ్చినందుకు ఆ భగవంతునికి సదా కృతజ్ఞుని. తల్లిలాంటి మా వదినమ్మతో ఆయన చిరాయుష్తో ఆరోగ్యవంతంగా జీవించాలని ఆ దేవదేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. ఇది deputy chief minister letter head మీద ఇచ్చారు pawan kalyan గారు, ఉప ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ లెటర్ని చూడటం కూడా pawan kalyan అభిమానులకి అలాగే chiranjeevi గారి అభిమానులకి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అండ్ వన్స్ అగైన్ మా తరఫున megastar chiranjeevi గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.